ఈ బిడ్డ కళ్ళు మబ్బుగా, చాలా మబ్బుగా ఉన్నాయి, ఈ కళ్ళు కనబడుతుండేవి. ఇవన్నీ ఇప్పుడు నేను ప్రేయర్ చేశాను. ఈ ప్రేయర్ చేసిన తర్వాత ఆ సెల్లో నెంబర్లు కూడా క్లియర్గా చెప్పగలుగుతున్నారు. ఒకసారి ఆ నెంబర్ ఆ నెంబర్ చూడండి, చదవండి.
Eight three seven four five double one.
Eight three seven four double one కొట్టి దేవుని నామమున మహిమపరచండి.
నేను ఇక్కడికి వస్తానండి. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి అయ్యగారు దగ్గరికి వచ్చేటప్పటికి నాకు ఎన్నిపోస కంప్లైంట్. అయితే దేవుడు ఎన్నిపోస కంప్లైంట్ ఉన్నదమ్మా నీకు, దేవుడు స్వస్థపడుతున్నారు అన్నారు. నేను చెంబు కూడా పైకి కూర్చుని తీయాలన్నారండి. అలాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చినప్పుడు దేవుడు నా అయ్యగారు నాకు హస్తం వేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంతో కార్యం చేశాడు. ఈ రోజు నేను పరిగెట్టగలుగుతున్నాను.
చూడండి, మీరు విన్నారా ఈ సాక్ష్యం? ఒకసారి మళ్ళీ మీకు వివరిస్తున్నాను. ఈ బిడ్డ నా దగ్గరకు వచ్చినప్పుడు నా ద్వారా మీకు నడుము నొప్పి, నడుము పూస, దాని దానివల్ల మీరు చాలా బాధపడుతున్నారు అని చెప్పడం జరిగింది. అది ఇక్కడే ఇదే మందిరంలో చెప్పడం జరిగింది.
అవునండి,
సో నిజంగా ఈ బిడ్డ చెంబు కూడా లెగదీయకూడదని డాక్టర్లు చెప్పడం జరిగింది.
లెగదీయకూడదు అన్నారండి డాక్టర్.
కానీ ఈ రోజు అయితే మరి ఎంత ఆశ్చర్యంగా మరి పరిగెడుతున్నారంట. అలా ఒకసారి మీరు వంగండి అమ్మా, అందరు చెప్పలు కొడదామా? హల్లెలూయా, ఆమేన్.
ఆమె లేదండి, అయ్యగారికి మన మనసు గట్టించాలి, సాక్ష్యం చెప్పాలన్నాను.
ఓ అటు ఇటు నాడు మామూలుగా ఫ్రీగా నడిచి మిమ్మల్ని రండి చూడండి, మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు బాగు చేశారు?
ఏసై బాగు చేశారు.
హల్లెలూయా, చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇంత యాక్టివ్గా చూడండి, ఆమె నటన కాదు,
అవును,
ఇదేదో మ్యాజిక్ కాదు. ఆవిడెవరో నాకు తెలియదు, మీరెవరు నాకు ఏమైనా తెలుసా?
తెలియదండి అయ్యగారు.
తెలియకుండానే నా ఇక్కడ లైన్లో అందరితో పాటు వస్తే తెల్లతో అలా చూస్తుంది, కానీ అందరితో పాటు వస్తే నేను ప్రవచించి చెప్పడం, దేవుడు అంటనే ముట్టడం, ఆ బిడ్డ పరిగెడుతుందంట.
హల్లెలూయా.
దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 God bless you.